హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు సలాడ్ చేస్తున్నాము. చాలా బాగుంది, చాలా హెల్దీ కూడా.
ఈరోజు హెల్తీగా సలాడ్ చేస్తున్నాను. దానికోసం అయితే శనగలు, అలసందలు, పెసుళ్ళు, అలాగే పల్లీలు 4 తీసుకుంటున్నాను. ఇవంతా క్లీన్ చేసుకునేసి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మీకు కావాలంటే సపరేట్ సపరేట్గా కూడా నానబెట్టుకొని సపరేట్గా ఉడకబెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను అన్నీ మిక్స్ చేసుకొని చేస్తున్నాను. ఒక గిన్నెలోకి తీసేసుకొనేసి వీటిని ఒకసారి బాగా కడిగేసుకోవాలి. ఇందులోకి నీళ్ళు వేసేసుకొని ఒక నైట్ అంతా బాగా నానబెట్టుకోవాలి. ఒక నైట్ అంతా నానిన తర్వాత గింజలు ఇలా ఉంటాయి. వీటిని ఇంకొకసారి బాగా కడిగేసుకునేసి ఒక కుక్కర్ తీసుకుని అందులోకి వేసేసుకోవాలి. ఇలా కుక్కర్లోకి తీసేసుకున్న తర్వాత ఇందులోకే మీ రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. కావలసినంత నీళ్ళు వేసుకొని ఒక 3 విజిల్లు పెట్టుకున్నామంటే గింజలు అన్నీ ఉడికిపోతాయి. వీటిని ఉడికిన తర్వాత వీటిని ఇంకొక గిన్నెలోకి తీసేసుకొని వీటిని బాగా చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఇంకొక గిన్నెలోకి తీసేసుకొని అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కీరకాయ కూడా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీరా పౌడరు, అలాగే పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా కారపొడి, లేదంటే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం గింజలు ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. వీటినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకే దానిమ్మ గింజలు కూడా వేసుకోవాలి. దానిమ్మ గింజలు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. వీటిని అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చాలా హెల్తీ కూడా. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఆప్షన్ దగ్గర హైప్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ కొన్ని పాయింట్స్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.